కొత్త నువ్వు నా పేరు నిషాచర మా దేవత సమాచారంటే వచ్చాను ఏమిటి పుస్తకం మహర్షి రాసిన కామ గ్రంథం ఇక్కడ ఎందుకు ఇక్కడ పని చేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం వాళ్ళ చేత చదివించడం పని మా అనేది చెల్లిపోయేటప్పుడు చివరన పెట్టాలి సేది ఇచ్చే మా సమస్య అలవాటు ఎవరా సమాచారం నేనే ప్రహరమో సపోస్ గారు ఎవరై అనవ్ వాగటి చెబుతా రా పేరు పోలా అంటే బుక్కోలంబూదరం మరి జిగిబిగి గజిమి చికుముకు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా ఎందుకు తెలుసుకోకూడదు ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు తెలుసుకోవచ్చా హ రహం శ ఇది బుక్ స్టాల్ భయపడితే కస్టమర్స్ రారు నిమ్మదిగా చెప్పండి పర్వాలేదు కాస్త గట్టిగానే చెప్పండి థ్యాంక్ యూ నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్ కి అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్ కి పుప్పిట్ నువ్వా జోక్ చేస్తున్నావా హ అందరూ అలాగే అనుకుంటారు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు మా నాన్నగారు దాని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్న ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను ఆ కొట్టు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనుషి నేరు మరి నువ్వెంత తూచక చొస్తుందా ఓ సెలవిస్తున్నా ఎనిమిదేళ్ళ వయసులో ఒకణ్ణి బండ రాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కలు కింద పగలపట్టాను ఇప్పటివరకు రెండు ముక్కలు పోలీసు వాళ్ళకి దొరకలేదు మరుద్ ఆ నేరానికి నన్ను బాస్టన్ స్కూల్ అంటే బాల నేరస్తులబడిలో పదేళ్ళ శిక్ష వేశారు రహృమ దేవసం భూ ఇంక చెప్పొద్దు మిమ్మల్ని చూస్తుంటే వీరబురుతురు ఈ బుక్టాల్ వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను అలాగే నీతో కూడా చదివితే పోలా చూద్దాం ప్రతి దానికి వంకర తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు నా సంగతి నీకు ముందే చెప్పాను నీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వేనా ఉన్నావు నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవరూ లేరు గుర్తుంచుకో ఇంగ్లీష్ లో చెప్తే మరి మర్యాదగా బయటికి వెళ్ళావు ఎంత ఈ సీట్ కోసం ఎదురు చూస్తే బెడ్జి కుట్టింది ఉంటరా నిశ్చచరా సంతోషిస్తావు దారా శప్పులతో వాడలే దీన్ని ఉపసంతిటి ఉంది దారా ఉంది ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తాది ఇక్కడు నా తిట్టి కొన్నలా కుట్టు ఆ ఇక్కడు ఆ సుకుమారి సుకుమార మీరేనా సుకుమారి తల్లి గారు మీ అమ్మ ఎక్కడా తల్లి ఎవరు పిల్లెవరు నేనే సుగంధం సుకుమారిని సీట్ సిట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచి కాడ పెద్ద మనిషి అయ్యాను ఋతుపవనాలు వంట పెట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల నెలాఖరికి పదిహేడో సంవత్సరం తక్కువని మీరేనా ప్యాసింజర్ ప్యాసింజర్ లేదు ఎక్స్ప్రెస్ లేదు గూడ్స్ బండి లేదు నువ్వు బయటికి పో తెలుపమంటారేటి ఏడ్సేను బాబు కంగారైపోయింది ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా సరికి అంతా అట్లకి వెళ్ళిపోయింది ఏళ్ళ సోమవారం మా ఉంది రథం మీరు పిలిపించారు అనగానే రథం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకు వచ్చాను ఉల్లకాల సీటా నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పొడు చేయదు వెళ్ళిపో వెళ్ళిపో ఇదేడు బాబు కళా నిజమా తెక్కాలు అంబోదరం గారంటే సుగ్గా కాదు దొక్కిది బొక్క అదే బొక్కలు మా పేట పేట అంతా కథలు కతలుగా చెప్పుకుంటారు బాబు నిర్చపడిపోయి నీరు కడిపోతున్నారు రోజు పోతి కొన్ని రోజుల్లో ఇప్పుడు నీరస వచ్చేసింది నా గురించి తక్కువ అంచన ఎత్తన్నారు ఏటో నాకు చాలా రికార్డు ఉన్నది శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరి కోట దాకా సింహనాడు సుగంధ సుకుమారి అంటే పడి చచ్చిపోయేవారు ఒకప్పుడు పోయేవారు ఇప్పుడు పైకే పోతారు నువ్వు వెళ్ళిపో పేనడి పదహారులు ఇచ్చేయి న్యాయం ఉండొద్దు ఎక్కడిదో అక్కడ ఉండదు కాబట్టి అది నోట పదార్లు కొట్టేసుకొని వేయిచ్చి ఇదిగో బాబు ఈ ఆళ్ళ నుంచి బాదం పప్పు పెత్తా పప్పు అన్ని బాగా తిను లేకపోతే ఆడదందరూ అలసై పోతావు చెక్కలు చెక్క చెక్క కాదు బొక్కా నోటపదహారులు బహా చక్కరా ప్రమేశ్వరా చి చిచ్ స్నానం స్వచ్ఛాయి పూరి చూపిస్తా ఎక్కడ పోతురు ఇక్కడ వెరీ గుడ్ ముద్దమందారా ఉల్లిపాయ్ బాయ్

గెస్ట్ అనే మాట సంస్కారం ఉన్న వర్తిస్తుంది ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు ఇంకెప్పుడైనా అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను చేసిందేం బాగోలేదు ఏ నిన్ను మందలించేంత లేకపోవచ్చు కానీ నువ్వు చేసిందే నాకు నచ్చలేదు ఆవిడేం గతి లేక ఇక్కడికి రాలేదు బయటికి అలా కనపడుతుంది గాని ఎంత మంచి మనిషో తెలుసా చాలా సరదా అయిన మనిషి పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు తిందరుగానే పట్టుకు తీసుకొచ్చాను తీసుకురాకుండా ఉన్నాం బావును ఈ అవమానం జరుగుండేది కాదు నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని ఆకలితో ఇంటికొచ్చిన వాళ్ళని అవమానించడమే నా సంస్కారం సారీ చెప్పాల్సింది నాకు కాదు మిస్టర్ శ్రీను ఐఎమ్ సారీ చింటు ఏం నాగర్లకు వచ్చేసారు నా తొందరపాటుకు సారీ చెప్పాలని వచ్చాను క్షణంలో తొందరపడి మరు క్షణంలో సారీ చెప్పినా నేను అంగీకరించడం ఎందుకు తెలుసా అపార్థం చేసుకోవడం మళ్ళీ సారీ చెప్పడం నీ కొత్త ఏమో గాని నాకేం కొత్త కాదు గురు ఈ ప్రపంచానికి నేను అర్థం కావడం లేదో నాకే ఈ ప్రపంచం అర్థం కావడం లేదో అర్థం కావడం లేదు నేను నవ్వుతుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నేను ఏడవబోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారే నవ్వాలో ఏడవాలో తెలియక నవ్వబోయి ఏడుస్తూ ఏడవబోయి నవ్వుతూ ఏదో బండి లాగించేస్తున్నాను గురు నా జీవితంలో మొదటిసారిగా నాకు అర్థం కాని మనిషిని చూస్తున్నాను కరెక్ట్ నా జీవితంలో మొదటిసారిగా నన్ను అర్థం చేసుకున్న మనిషిని చూస్తున్నాను థ్యాంక్ గురు నేను ఎందుకు ఇలా ఉంటాను ఎందుకు ఇలా మాట్లాడతాను నీకు తెలుసా పట్టుచీరల్లోనూ చీరల్లోనూ కనిపించే అమాయకత్వం వైపు మగకళ్ళు ఆకలిగా చూస్తాయి ప్యాంటుల్లోనూ షర్టుల్లోనూ బరి తెగించిన మాటల్లోనూ కనబడే కరుగుదనానికి భయపడతాయి అందుకే గురు ఈ మారువేషం అసలు నీ పేరు స్వప్నకు బదులు తుఫాను పెట్టుంటే పోయింది అవును నీ వెనక ముందు ఎవరు లేరా ఎందుకు లేరు ఆరు కోట్ల మంది ఆంధ్రులు నా బంధువులు మిగతా అరవై నాలుగు కోట్ల మంది నా స్నేహితులు అసలు ఈ దేశంలో ఒక వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ నా సోదరులే గురు ఎవరా వ్యక్తి ఉన్నాళ్లే